నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th November 2024 శుక్రవారం ఉదయం సమయం వచ్చేసి 10 గంటలకు ఇప్పుడు వీడియో ఇస్తున్నా. నేను ఆదిలాబాద్ నుంచి ఉట్నూరు ఫారెస్ట్లో ఎంటర్ అయినా. ఇప్పటి వరకు 1299 కిలోమీటర్లు ప్రయాణం చేసింది బండి. నాకు ఈ ట్రిప్లో ఒక షేక్
జాన్ బాషా,
జాన్ బాషా షేక్ అని ఒక అన్నయ్య డబ్బులు పంపించిండు. అట్లే హైదరాబాద్ నుంచి
కళ్యాణపురపు చంద్రశేఖర్,
కళ్యాణపురపు చంద్రశేఖర్ సార్ కొన్ని డబ్బులు పంపించిండు.
శివప్రవీణ్.
ఒక అబ్బాయి సత్తెనపల్లి నుంచి వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఉంటే ఆ మధ్యలో కొన్ని డబ్బులు పంపించిండు. వీళ్ళ ముగ్గురు పేరు మీద ఒక 15 కిలోల పుట్నాలు తీసుకున్నా. అట్లనే వేరే ఒక ఇద్దరు ఇచ్చారు, కానీ అది నెక్స్ట్ ట్రిప్లో వాళ్ళ పేరు మీద వేస్తా. ఈ ట్రిప్లో నేను ఆల్రెడీ అది నిన్న మధ్యప్రదేశ్లో వేద్దామని తీసుకున్నా, కానీ నాకు నైట్ ఫారెస్ట్లో ఎక్కడ అంజనలు ఎక్కడ కలవలేరు. ఇప్పుడు ఉట్నూరు ఫారెస్ట్లోకి ఎంటర్ అయినా. ఇక్కడ వీటికి ఇక్కడ ఎక్కడెక్కడైతే అంజనలు ఉంటారో అక్కడక్కడ వాటికి మీరు ఎవరెవరైతే నాకు డబ్బులు ఇచ్చారో వాళ్ళ పేరు మీద వేస్తున్నా. ఒకవేళ ఏదైనా మర్చిపోతే నెక్స్ట్ ట్రిప్లో వాళ్ళ పేరు మీద వేస్తా సరే, ఏమనుకోకుర్రి. ఈ ట్రిప్లో పుట్నాలు అక్కడ గవే ఉండే అంతవరకే తీసుకున్నా, లేకపోతే ఇంకో 10 కిలోలు తీసుకునేటోన్ని. అప్పటికే షాప్ అయినా క్లోజ్ చేసే టైంలో మేము పోయినాం. ఇక్కడ ఉన్నాయి. ఏ పాటు ఉన్నాయి? బాగాలేవు, బాగాలేనట్టు.
ఉన్నాయి, అటొక రెండు ఇటొక రెండు.
అత్తయితే ఈడ ఆపుతామండి.
అయ్యో ఆ చివరి ఉన్నాయి చూడు, వస్తున్నాయి.
వస్తుంది. ఓకే సార్, ఇప్పుడు నాకు జానీ బాషా షేక్ అని గుంటూరు నుంచి ఒకసారి గుంటూరు జిల్లా డబ్బులు పంపించిండు. అట్లనే సత్తెనపల్లి గుంటూరు జిల్లా నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. ఒకసారి హైదరాబాద్ చంద్రశేఖర్, ఆ సార్ ఇంతకు ముందే డబ్బులు పంపించిండు.
ఉంచుకున్నా ఉంచు అంతే.
ఆ సార్ పేరు మీద కూడా తీసుకున్నా. మొత్తం ఒక 15 కిలోల పుట్నాలు తీసుకున్నా సార్.
చేతులు ఎడబెట్టుకో.
ఇప్పుడు వీటికి అంజనలకు వేస్తా. నా నిన్ను డోర్ వేసుకొని దిగు దిగు.
అమ్మ నాకు వద్దు భయం.
లేవు ఇక్కడ, ఇంకా ముంగట వేద్దాం. జరగం.
మళ్ళీ అదే నొక్కు.
అదే పై ఏదైతే నొక్కినా అదే నొక్కు.
ఇప్పుడే ఎవరో వేసి వెళ్ళారండి.
అవి ఏం సరిపోవు, ఏం వేసినా పుట్నాలు మంచిగా తింటే.
ఏమన్నా భయపడకు, నేను లేను. ఏమని ఏమని దండం పెట్టుకో అర్జున. జై శ్రీరామ్. సార్ మొత్తం 15 కేజెస్ తీసుకున్నా, ముంగట 10 కేజెస్ వేసేసిన. ఇది లాస్ట్ బ్యాగు. అయితే అద్దం దించి ఉంటే కోతి లోపల వచ్చి పుట్నాలన్నీ లోపల వారేస్తుంది. ఒకళ్ళు సత్తెనపల్లిలో వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఉంటే డబ్బులు ఇచ్చిర్రు. ఒకళ్ళేమో జాన్ బాషా షేక్ గుంటూరు నుంచి డబ్బులు పంపించిండు. ఇంకొకసారి హైదరాబాద్ నుండి చంద్రశేఖర్.
కళ్యాణవరపు చంద్రశేఖర్.
ఈ ముగ్గురు ఇచ్చిర్రు సార్. ఇంకెవరైనా ఉంటే నెక్స్ట్ ట్రిప్లో వేస్తా, ఒకవేళ ఎవరైనా మర్చిపోయి ఉండొచ్చు. అంటే డబ్బులు చాలామంది పంపుతారు, డీటెయిల్స్ పెడతలేరు. ఎవరెవరు పంపుతారో నాకు ఎట్లా తెలుస్తుంది, నేను ఎట్లా చెప్తా అట్లా. అందుకోసమని ఇప్పుడైతే వేసిన. ఆడ షాప్లో అవే లాస్ట్ అయిపోయినాయి. 15 కిలోలు కూడా ఆడ ఏరి ఏరి ఇచ్చిండు, రాత్రి అయింది. ఇక మేము కూడా నైట్ జర్నీలో ఆడ మధ్యప్రదేశ్లో వేయలేకపోయినాం, అందుకే ఇప్పుడు ఇక్కడ వేసేసినాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై. నమస్తే.
మనం వెళ్ళేది ఇప్పుడు ఎటు సైడ్? మంచిర్యాల సైడా?
ఇటే మన రైట్ పోతే కడెముండు నిర్మలు, అదే అక్కడ ఉంది చూడ. లెఫ్ట్ పోతే మంచిర్యాల, జన్నారం, లక్షెట్టిపేట, రైట్ పోతే నిర్మల్. నిర్మల్ ఇడికెళ్ళి 60 కిలోమీటర్లు. ఈ రోడ్డు నిర్మల్ పోతుంది, ఖానాపూర్, కడెం.
మన దేవత బిడ్డ పాప.
అడవి అడవి తల్లి.
అదే మన దేవత.
అయ్యో మంచిర్యాల, జన్నారం, లక్షెట్టిపేట. ఇక్కడికి వెళ్ళి నిర్మల్, మంచిర్యాల జిల్లా స్టార్ట్. ఇక్కడికి వెళ్ళి ఈ బోర్డు అంతే. ఎన్ని ఉన్నాయి చూసిన అంజనాలు? చరిత్ర చూసిన అంజనాలు ఎన్ని ఉన్నాయి? ఫారెస్ట్ చూసిన ఎంత అందంగా ఉంది. ఓకే.